హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దొరికిన దొంగ. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కారు ఇంద్రజాలికుడు గారు. రుద్రపూరు రాజైన జయపాలుడి భార్య రూపమతి వద్ద అపురూపమైన గులాబీ రంగు ముత్యాలహారం ఉండేది. ఆమె దాన్ని ఎప్పుడూ ధరించి నిద్రపోయేటప్పుడు తన తల కింది దిండు కింద దాచుకునేది. అది అంటే ఆమెకు అమితమైన అభిమానం. జయపాలుడు అదృష్టవంతుడు. అతని భార్య రూపమతి అందగత్తే. వారి కొడుకు శక్తిపాలుడు పదేళ్లవాడు. వాడు కూడా అందగాడే. అతని ప్రజలు రాజంటే అభిమానం గలవారు. రాజ్యము సుభిక్షం. ఒకనాడు జయపాలుడు సపరివారంగా వేటకు వెళ్ళాడు. ఆ రోజు అతని కష్టాలు ఆరంభమయ్యాయి. మధ్యాహ్నం దాకా వేట చక్కగా సాగింది. కానీ మిట్ట మధ్యాహ్నము అందరూ విశ్రాంతి తీసుకునే సమయంలో అతి దారుణమైన తుఫాను వచ్చి పడింది. వేటకని తెచ్చిన ఏనుగులు గుర్రాలు వశం తప్పాయి. రాజు ఎక్కిన రథము ఒక చెట్టుకు తగలటం వలన దాని చక్రం ఒకటి చిన్నాభిన్నమైంది. వెంటనే జయపాలుడు ఒక గుర్రం ఎక్కాడు. అది అదుపు తప్పి చిత్తం వచ్చినట్లు దారి తెన్ను లేకుండా పరిగెత్తసాగింది. తక్కువ ఎత్తులో ఉన్న ఒక చెట్టు కొమ్మ రాజు నుదురుకి బలంగా తగిలి రక్తం కారసాగింది. అతను కింద పడిపోయి కాలినడకన ఒక వాగు వద్దకు వచ్చాడు. ధారాపాతంగా కురిసే వానకు వాగు పొంగసాగింది. రాజుకు ఈత వచ్చును కాని రక్తం చాలా పోవటం వలన బలం తరిగిపోయి అతను ఆ వాగు వెంబడి కొట్టుకుపోతూ స్పృహ కోల్పోయాడు. అతనికి తిరిగి స్పృహ వచ్చేసరికి అతని తల కొద్దిగా నొచ్చుతున్నది. అతనొక రాళ్లతో కట్టిన ఇంట ఉన్నాడు. ఒక చక్కని ఆడపిల్ల సాధారణ దుస్తులు ధరించి అతని కాళ్ళు ఒత్తుతున్నది. అతను కళ్ళు తెరవటం చూసి ఆమె తృప్తితో నవ్వి, తిరిగి ప్రపంచంలో పడ్డావన్నమాట. నాలుగు రోజులుగా నిన్ను గురించి చాలా ఆదుర్దాపడ్డాం. మా రేవులో నువ్వు కనిపించినప్పుడు కొనప్రాణంతో ఉన్నావు. నువ్వు ఇప్పుడున్నది సోనాపూర్ అరణ్యానికి రాజైన ఫకీరా రాజభవనంలో. నేను రాజవైద్యుడి కూతురిని. నా పేరు మంజరి. నువ్వు పూర్తిగా కోలుకోవటానికి కనీసం ఒక నెల పడుతుంది. మా తండ్రి ఇచ్చే మూలికలతో నీ ఆరోగ్యం చక్కబడుతుంది. నీకు కావలసినది చూడటానికి నేను అహర్నిశలు నీ వద్దనే ఉంటాను. ఏ కారణం చేతనో నిన్ను చూసిన క్షణంలోనే నా మనసు నీకు వశమైంది. అందుచేత నీ సపర్యలు నేనే స్వయంగా చూస్తున్నాను. కానీ నువ్వెవరో మాకు తెలియదు. నువ్వెవరివో నీ పేరేమిటో తెలిసినట్టయితే నీ దగ్గర వాళ్లకు తెలిపి ఉండేవాడము అన్నది. ఇంతలో మంజరీ తండ్రి ఫకీరా వచ్చారు. నీ వాలకాన్ని బట్టి మంచి వంశానికి చెందినవాడివని గ్రహించాము. నువ్వెవరో చెబితే నిన్ను మీ ఇంటికి చేర్చుతాము అన్నాడు ఫకీరా.
తన అసలు వివరాలు ఇవ్వడము అపాయకరమని శంకించి జయపాలుడు, మా తండ్రి విక్రమపూరుకు చెందిన ఒక వర్తకుడు. నేను పనిమీద పోతూ దారిలో ఉపద్రవానికి గురయ్యాను అన్నాడు. వాళ్ళు అతని మాటలు నమ్మారు. మంజరి రోజురోజుకు అతనికి మరింత సన్నిహితురాలవుతున్నది. ఆమె చేసే సేవలకు అతని హృదయము కృతజ్ఞతతో నిండిపోయింది. ఆమె రుణం ఎలా తీర్చుకోవాలో అతనికి తెలియలేదు. తాను ఇక్కడి నుంచి తప్పించుకొని పోవాలంటే తనకు సహాయపడగలది మంజరి ఒక్కతే. ఆమె అతన్ని గాఢంగా ప్రేమించినట్లు అనేక నిదర్శనాలు కనపడినాయి. అయితే తాను తప్పించుకుపోయినాక మంజరి అపాయానికి గురైతుంది. మంజరికి అభ్యంతరం లేని పక్షంలో అతను ఆమెను తన వెంట రుద్రపురానికి తీసుకుని పోవాలి. తాము వివాహం ఆడటానికి రూపమతి పరిస్థితులను పాటించి అభ్యంతరం చెప్పదు. జయపాలుడు స్వస్థుడయ్యాక మంజరితో, నాకు వేరే జీవితం ఉన్నది. ఇక్కడ మీ జీవితంలో ఇమడటం నాకు సాధ్యం కాదు. నేను వెళ్ళిపోవాలి. అందుకు నీ సహాయం కావాలి. నేను వెళ్ళిపోయాక నింద నీపై మోపుతారు. నీకు ఎలాంటి శిక్ష పడుతుందో నాకు తెలియదు అన్నాడు. నన్ను చిత్రవధ చేస్తారు. అయితే ఆ శిక్షను నేనెంతో సంతోషంగా అనుభవిస్తాను. నేను నిన్ను ప్రేమించాను. నువ్వు నీ వాళ్లతో సుఖంగా ఉండటమే నాకు కావలసింది అన్నది మంజరి. నేను పశువును కాదు. నువ్వు నన్ను ప్రేమిస్తే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు కూడా నా వెంట మా దేశానికి రా. నా పెద్ద భార్య అనుమతితో మా ఆచారం ప్రకారము నేను నిన్ను పెళ్లాడతాను. నీకు అభ్యంతరమా మంజరి అని జయపాలుడు అడిగాడు. అందుకు మంజరి సంతోషంగా ఒప్పుకున్నది. ఒక చీకటి రాత్రి ఇద్దరూ బయలుదేరారు. వాళ్ళు శ్రమపడి ప్రయాణం చేసి రుద్రపురం చేరిన మీదట జయపాలుడు, నీతో ఇంతకాలము చెప్పనందుకు క్షమించు మంజరి, నేనీ రుద్రపురానికి రాజును అన్నాడు. తెలియక నేనేదైనా అపచారం చేసి ఉంటే క్షమించండి అన్నది మంజరి. రూపమతి అయిష్టంగానే అనుమతించిన మీదట జయపాలుడికి మంజరికి వివాహం జరిగింది. మంజరి నాగరిక పద్ధతులు ఎరిగినది. రాజభవనంలో ఆమె అందరినీ ఆదరంతో చూసింది. రాజు కొడుకు శక్తిపాలుడు ఆమెకు చాలా మాలిమి అయ్యాడు. ఆమె అతన్ని సొంత కొడుకులాగానే చూసుకున్నది. తన స్థాయి కన్నా రాజభవనంలో మంజరి స్థాయి పెరిగిపోవటం చూసి రూపమతి అసూయతో దహించుకుపోసాగింది. ఒక రోజున ఆమె నిద్రలేస్తూనే తన ముత్యాల హారం ఎవరో తీశారని ఆందోళన లేవదీసింది. ఆ నేరం ఎలాగైనా మంజరి మీదకు తోయాలని ఆమె ఉద్దేశం. రాణిగారి హారం పోయిందనగానే కాపలా వాళ్ళు కంగారు పడ్డారు. కాని మంజరి, నేను దొంగను పట్టేస్తాను. నేను అడవి నుంచి వచ్చిందాన్ని కదా, మాకు అనేక మంత్రశక్తులున్నాయి. దొంగను పట్టుకునే ముందు ఇవాళే నా మంత్రశక్తులు ప్రదర్శిస్తాను. అందరూ రాజభవనం చావడిలోకి రావాలి అన్నది.
ఆ రోజు మధ్యాహ్నము తన భర్తతో ఆమె ఒక పథకం చెప్పింది. మధ్యాహ్నం వేళ చావడి జనంతో నిండిపోయింది. కళ్లకు గంతలు కట్టుకుని మంజరి అక్కడికి వచ్చింది. రాజు ముందు పెద్ద బల్ల మీద అనేక వస్తువులు చిన్నవి పెద్దవి పాతికి దాకా ఉంచబడ్డాయి. మంజరి కోరిన ప్రకారము రాజు కుటుంబానికి చెందిన వారు ఒక్కొక్కరే వచ్చి ఒక్కొక్క వస్తువును తాకారు. ఒక వస్తువును ఎవరైనా తాకినప్పుడు రాజు, మంజరి, తాకిన వస్తువేది? కోడిగుడ్డ, గొడుగా, లోటానా అని అడిగాడు. లోటా అన్నది మంజరి. అది నిజమే. మరొకసారి, మంజరి, తాకిన వస్తువు ఏది? విసనకర్ర, సంచియా, లోటానా, కోడిగుడ్డ, గ్లాసా, సిరాబుడ్డియా, కొవ్వొత్త, ఈక అని అడిగాడు. కొవ్వొత్తి అన్నది మంజరి. అది నిజమే. ఈ విధంగా మంజరి ప్రతిసారీ నిజం చెప్పింది. అందరూ ఆమె శక్తిని చూసి ఆశ్చర్యపోయారు. రేపు సాయంకాలం లోపల పోయిన హారం దొరక్కపోతే దొంగను పట్టేస్తాను, ఇంతకన్నా బలమైన శక్తులు నాకున్నాయి అన్నది మంజరి. ఆ సాయంకాలము రూపమతి మంజరి వద్దకు రహస్యంగా వెళ్ళి, మన భర్త మీద ప్రమాణం చేసి రహస్యం దాస్తానంటే నీకొక మాట చెప్పాలి అన్నది. అలాగే ప్రమాణం చేస్తాను చెప్పు అన్నది మంజరి. నన్ను క్షమించు సోదరి, నేనే దొంగను. అసూయ కొద్దీ నీ మీద దొంగతనం మోపాలని చూశాను. నా తప్పు తెలిసి వచ్చింది. నీలాంటి దొడ్డబుద్ధిగల మనిషి మీద అసూయపడటం అవివేకము అన్నది రూపమతి. ఇద్దరూ కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాల్చారు. మంజరి చేసిన ఇంద్రజాలానికి ఆధారం ఏమిటి? ఎవరన్నా ఒక వస్తువు తాకినప్పుడు రాజు వస్తువులను పేర్కొంటూ అసలు వస్తువు పేరు చెప్పే ముందు ఒక నల్లని వస్తువును చెప్పేటట్టు ముందుగా ఏర్పాటు జరిగింది. ఆ ప్రకారము రాజు లోటాకు ముందు గొడుగు పేరు, కొవ్వొత్తికి ముందు సిరాబుడ్డి పేరు చెప్పాడు. తన ముత్యాలహారం దొరికినట్లు రూపమతి ప్రకటించింది. మరొక కథ. కథ పేరు పనికిరాని హితబోధలు. ఈ కథను రచించిన వారు రాంబాబు గారు. చక్రధరపురంలో విష్ణు శర్మ అనే నిరుపేద ఉండేవాడు. అతని భార్య పరమ గయ్యాళి. మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లు అసలే దారిద్ర్యంతో సతమతమైతున్న విష్ణుశర్మను భార్య రోజూ తిట్టిపోస్తూ, నిన్ను కట్టుకున్నందుకు పడరాని పాట్లు పడుతున్నాను, పెళ్ళానికి తిండి కూడా పెట్టలేని వాడివి, ఏమని పెళ్లి చేసుకున్నావు అని సాధించేది. భార్య అన్న మాటలలో నిజం ఉన్నదని గ్రహించిన విష్ణుశర్మ ఎవర్నీ నిందించటానికి లేక జీవితం మీద వైరాగ్యం పుట్టి భార్యకు చెప్పకుండా ఇల్లు వదిలిపెట్టి సన్యాసం పుచ్చుకున్నాడు. సంసార జీవితం కన్నా సన్యాసి జీవితము ఎంతో సుఖమైనదని విష్ణుశర్మ గ్రహించాడు. దొరికింది తినటము, కళ్ళు మూసుకొని కూర్చోవటము తప్ప సన్యాసికి ఏ బాధ్యత లేదు. ఈ రహస్యం తెలియక ఎంతోమంది సంసారులు నరకప్రాయమైన జీవితం జీవిస్తున్నారని, వారందరినీ తన హితబోధల ద్వారా ఉద్ధరించవచ్చునని, ఆ విధంగా మానవజాతికి ఎంతో మేలు చేయవచ్చునని విష్ణుశర్మ నిర్ణయించుకున్నాడు.
అతను శ్రీపురం అనే గ్రామం వస్తూనే ఒక ఇంటి ముందు అనేక మంది మనుషులు బారులుగా నిలబడి ఉండటం చూసి నిలుచున్న వారిని ఎందుకు నిలుచున్నారని అడిగాడు. అయ్యా, ఈ ఇల్లు సుబ్బిశెట్టిగారనే వడ్డీ వ్యాపారిది. ఆయన బంగారము ఇతర వస్తువులు తాకట్టు పెట్టుకుని అందరికీ అప్పులు ఇస్తాడు. వడ్డీతో సహా బాకీ తీర్చగానే తాకట్టు విడిపించుకొని ఎవరి వస్తువు వాళ్ళు తీసుకుని పోవచ్చు అన్నారు వాళ్ళు. వెంటనే విష్ణుశర్మ సుబ్బిశెట్టి దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీరు చేసేది ఘోరాతి ఘోరమైన పాపం. చచ్చిపోయేటప్పుడు ఈ డబ్బు వెంటరాదు అని హితబోధ చేశాడు. ఏం సన్యాసివయ్యా నువ్వు? ఈ పాటి నాకు తెలియదని చెప్పవచ్చావా? డబ్బు సంపాదించలేని వాళ్ళు సన్యాసులై చచ్చు వేదాంతం చెబుతారు. నీకే డబ్బుంటే సన్యాసి అయి ఉండేవాడివినా అని శెట్టి అడిగాడు. అందులో నిజం ఉన్నదని విష్ణుశర్మకు అనిపించింది. ఇక ఎవరికీ డబ్బు గురించి హితబోధ చేయకూడదని తీర్మానించుకున్నాడు. మర్నాడు అతను ధర్మపురి చేరుకొని అక్కడ నది ఒడ్డున దిగాలుగా కూర్చొని ఉన్న ఒక మనిషిని చూసి ఆ విచారానికి కారణమేమిటని అడిగాడు. అయ్యా, నేను నా భార్య పడవలో ఈ నది దాటుతూ ఉంటే మధ్యలో పడవ మునిగి నా భార్య చనిపోయింది. నేను ఈదుకుంటూ ఒడ్డుకు వచ్చాను. నా భార్య లేకుండా ఎలా బతకాలో నాకు అర్థం కావటం లేదు అని ఆ మనిషి ఏడవసాగాడు. ఆ మనిషికి వైరాగ్యం బోధించవచ్చుననుకుని విష్ణుశర్మ అతనితో, నాయనా, ఈ బంధుత్వాలు శాశ్వతం కాదు. నీ భార్య పోయిందని విచారిస్తున్నావు. ఇది అజ్ఞానమని తెలుసుకోలేవా? ఒకవేళ నువ్వే పోయి నీ భార్య బతికితే ఆమె నీకోసం ఇంతగా ఏడ్చేది కాదేమో. ఆ మాట ఆలోచించావా అన్నాడు. ఆ మనిషి మండిపడి, నా భార్య సంగతి నీకేం తెలుసునని ఆ కూత కూశావు? భార్య ప్రేమ ఎలా ఉంటుందో ఏమాత్రం తెలిసినా నువ్విలా సన్యాసివైతావా అని విష్ణుశర్మని నానా మాటలు అన్నాడు. అందులోనూ నిజం ఉన్నదనిపించింది విష్ణుశర్మకి. ఇక హితబోధ చేసేటప్పుడు తనకు వైరాగ్యం కలిగించిన కారణాల మాట ఎత్తరాదని అతను నిశ్చయించుకున్నాడు. తర్వాత అతను చంద్రగిరి చేరి అక్కడ ఒక కసాయివాణ్ణి చూశాడు. వాడప్పుడే ఒక మేకను చంపి దాని చర్మం ఒలిచి మాంసాన్ని జనానికి అమ్ముతున్నాడు. విష్ణుశర్మ ఆ కసాయివాణ్ణి సమీపించి, నాయనా, జీవహింస మహాపాపం. నువ్వు ఈ మేకను చంపి దాని మాంసం అమ్ముతున్నావు. దీని ఫలితంగా వచ్చే జన్మలో భగవంతుడు నిన్ను మేకగా పుట్టించి ఈ మేకను కసాయివాడిగా పుట్టించి ఇప్పుడు నువ్వు మేకను చేసినట్టే దానిచేత నిన్ను చేయిస్తాడు అన్నాడు. ఆ మాటలకి కసాయివాడు గట్టిగా నవ్వి, ఒరే పిచ్చి సన్నాసి, కిందటి జన్మలో నేను మేకను, ఈ మేక కసాయివాడు నన్ను చంపింది. అందుచేత భగవంతుడు ఇప్పుడు నా చేత దాన్ని చంపించాడు అన్నాడు. వాడు చెప్పినది కాదనటానికి వీలులేదని గ్రహించిన విష్ణుశర్మ హితబోధలు చేసి జనాన్ని మరామత్తు చేసే పనిని మానుకున్నాడు.
మరొక కథ. కథ పేరు తెలివిలేని మంగమ్మ. రచించిన వారు పి ఖాదర్ వలీ ఖాన్ గారు. దేవాపురంలో రంగయ్య, మంగమ్మ అనే దంపతులు ఉండేవారు. రంగయ్య ఊళ్ళు తిరిగి వ్యాపారం చేస్తాడు. మంగమ్మ వట్టి అమాయకురాలు. రంగయ్య ఆమెకు ఎన్ని జాగ్రత్తలు చెప్పినా ఎవరో ఒకరు మోసం చేస్తూనే ఉండేవారు. అయినా రంగయ్య ఆమెతో ఎలాగో సంసారం నెట్టుకొస్తున్నాడు. రంగయ్య కొంచెం దూర ప్రయాణం మీద పోతూ, ఊళ్ళో దొంగలు ఎక్కువయ్యారు, ఎవరితోనూ మాట్లాడవద్దు, మోసగాళ్ళు వస్తే పోకుండా పొగపెట్టు అన్నాడు. ఆ రాత్రి మంగమ్మ ఇంట్లో ఒంటరిగా ఉన్నది. ఆమె నిద్రపోతూ ఉండగా తలుపునెవరో బాదినట్లు వినిపించింది. నిద్రాభంగమైంది. ఆమె లేచి తలుపు తెరిచిన మరుక్షణము ఇద్దరు దొంగలు హడావుడిగా లోపలికి తోసుకుని వచ్చారు. వాళ్ళ చేతుల్లో ఏవో మూటలున్నాయి. వాళ్ళు దాక్కునేటందుకు చోటు వెతుక్కుంటూ, మా కోసం రక్షక భటులొస్తున్నారు, వారితో మా సంగతేమీ చెప్పవద్దు అన్నారు. కొద్దిసేపటికి రక్షక భటులు వచ్చి తలుపు తట్టారు. మంగమ్మ తలుపు తెరిచింది. లోపల మగవాళ్ళున్నారా అని రక్షక భటులు అడిగారు. వాళ్ళు తన భర్త మాట అడుగుతున్నారనుకుని మంగమ్మ లేరన్నట్లుగా తల అడ్డంగా ఆడించింది. ఎవరితోనూ మాట్లాడవద్దని భర్త చెప్పి ఉన్నాడు కదా. ఇటుగా ఎవరైనా పరిగెత్తిపోయిన ధ్వని వినిపించిందా అని ఒక రక్షక భటుడు ఆమెను అడిగాడు. లేదన్నట్టు మంగమ్మ మళ్ళీ తలాడించింది. ఈమె మోగది, కాలయాపన చేస్తే దొంగలు మరింత దూరం పోతారు అన్నాడు ఇంకొక రక్షక భటుడు. రక్షక భటులు వెళ్ళిపోయారు. దొంగలిద్దరూ యువతలికి వచ్చి, మనం ఇక్కడే సొమ్ము పంచుకుందాం, ఈమె మోగది, మన గుట్టు పొక్కదు అనుకున్నారు. ఒక దొంగ డబ్బుని నగలని రెండు భాగాలుగా చేసి కొంచెం హెచ్చుగా ఉన్న భాగము తాను తీసుకోబోయాడు. రెండోవాడు కుప్పలు కలిపేస్తూ, నువ్వు నన్ను మోసం చేద్దామని చూస్తున్నావు, నన్ను పంచని అన్నాడు. వాడు కూడా సొమ్ము అంతా రెండు భాగాలు చేసి ఎక్కువ ఉన్న భాగం తాను తీసుకోవటానికి ప్రయత్నించాడు. మొదటివాడు అభ్యంతరం చెప్పాడు. ఇదంతా చూసిన మీదట ఇద్దరూ మోసగాళ్లేనన్న విషయము మంగమ్మ బుర్రకు అందింది. దొంగలు మంగమ్మ చేత పంపకాలు చేయించుకోవటానికి నిర్ణయించుకొని, ఈ సొమ్ము సమంగా నువ్వు పంచు, ఇందులో నీకు కొంత ఇస్తాము అన్నారు మంగమ్మతో. మంగమ్మ సరేనని తల ఊపి వాళ్ళకి పక్క గది చూపించి అక్కడ కూర్చోమని సైగ చేసింది. వాళ్ళు గదిలోకి పోగానే ఆమె గది తలుపు గొళ్ళెం పెట్టి తాళం కూడా వేసేసింది. తర్వాత ఆమె కుంపటి రాజేసి అందులో ఎండుమిరపకాయలు వేసి తాను వసారాలోకి పోయి పడుకున్నది. దొంగలు ఆ కోరికి సొమ్ముసిల్లి పడిపోయారు. తెల్లవారుతుండగానే రంగయ్య తిరిగి వచ్చాడు. జరిగిన సంగతి భార్య నుంచి తెలుసుకుని అతను రక్షక భటుల్ని పిలుచుకుని వచ్చి దొంగల్ని పట్టించాడు. అందరూ మంగమ్మను మెచ్చుకున్నారు. దొంగల్ని పట్టినందుకు మంగమ్మకు బహుమతి కూడా లభించింది.
మరొక చిన్న కథ. కథ పేరు మోసంలో నిజాయితీ. కథను రచించిన వారు లింగిశెట్టి సంజీవరావు గారు. సుబ్బడిది నవరంగపురం. వాడు ఏదో ఒక పని మీద దూర గ్రామం వెళ్ళాడు. అక్కడ ఒకరోజుండి తన పని చూసుకుని మర్నాడు తన గ్రామానికి బయలుదేరాలంటే ఒక గుర్రపు బండి గాని ఎడ్ల బండి గాని దొరకలేదు. దారిలో ఏదో ఒక బండి దొరకపోతుందా అని వాడు కాలినడకన బయలుదేరాడు. వాడు కొంత దూరం వెళ్ళేసరికి అల్లంత దూరాన ఖాళీ గుర్రపు బండి ఒకటి కనిపించింది. గుర్రము ఒక చెట్టుకు కట్టి ఉన్నది. బండి తోలేవాడు బండి కింద కునుకు తీస్తున్నాడు. మరో పెద్ద మనిషి చెట్టు నీడలో నిద్రపోతున్నాడు. సుబ్బడు దగ్గరికి వచ్చి చూసి హతాశుడైపోయాడు. చెట్టు కింద పడుకున్నవాడు తమ ఊరి పైడిశెట్టే. బండి అతనిదే. పైడిశెట్టి పిసినారి మాత్రమే కాదు, తనకన్నా తక్కువ వాళ్ళని బండిలో ఎక్కనివ్వడు. ఎక్కనిచ్చినా వాళ్ళ దగ్గర హెచ్చు కిరాయి వసూలు చేస్తాడు. అందుచేత తనకు ఆ బండిలో వెళ్లే అవకాశం లేదనుకుని సుబ్బడు ముందుకు సాగిపోయాడు. కాని వాడికి ఒక ఆలోచన వచ్చింది. దానిని వాడు అమలుపరిచాడు. తర్వాత కొద్దిసేపటికి దూరాన గుర్రం సకిలింపు వినిపించింది. వెంటనే పైడిశెట్టి బండి తోలేవాడు వెంకన్న లేచి చూస్తే తమ గుర్రము గడ్డి మేస్తున్నది. వెంకన్న మళ్ళీ పడుకున్నాడు. అంతలో దూరాన గుర్రం సకిలించటం మళ్ళీ వినిపించింది. ఈసారి పైడిశెట్టి గుర్రం తాను కూడా సకిలించింది. ఈసారి వెంకన్న లేచి కూర్చున్నాడు. అదే సమయంలో గుర్రపు డెక్కల చప్పుడు కొద్దిగా వినిపించింది. సుబ్బడు పరిగెత్తుకుంటూ వచ్చి పైడిశెట్టిని లేపి హడావుడిగా, అమ్మ బాబోయ్ దొంగలు, ఆ పక్క అడవి గుండా గుర్రాల మీద వస్తున్నారు, బండి కట్టి త్వరగా కదలండి అన్నాడు. క్షణంలో వెంకన్న బండి కట్టాడు. సుబ్బడు శెట్టిని బండిలోకి తోసి వెనక తాను కూడా ఎక్కాడు. కొరడా దెబ్బలు తిని శరవేగంతో గుర్రం పరుగుతీసింది. సుబ్బడు ఎక్కినందుకు అభ్యంతరం చెప్పాలని ఆ క్షణంలో శెట్టికి తోచలేదు. అతని మనసులో దొంగల భయం తప్ప ఇంకేమీ లేదు. బండి నవరంగపురం చేరగానే సుబ్బడు బండి దిగాడు. శెట్టి గట్టిగా ఊపిరి పీల్చుకొని తన సొమ్ము సంచిని ఇంట్లోకి తీసుకుని పోయి భద్రపరుచుకున్నాడు. తర్వాత వెంకన్న గుర్రాన్ని విప్పి కొట్టంలో కట్టి దానికి దాణా పెట్టి బండిని పెట్టేసే ముందు శుభ్రం చేస్తూ ఉండగా అందులో ఒక చిన్న మూట కనపడింది. అది శెట్టిగారు మరిచాడనుకుని వెంకన్న దాన్ని తీసుకుని పోయి తన యజమానికి ఇచ్చాడు. శెట్టి మూట విప్పి చూస్తే అందులో చిల్లర డబ్బులు, ఒక చీటీ ఉన్నాయి. అందులో ఇలా రాసి ఉన్నది: శెట్టిగారు, నన్ను మీరు క్షమించాలి. నేను మన ఊరు చేరుకోవటానికి బండి దొరకలేదు. మీ బండిలో రావటానికి నాకు చేతనైన విద్యను ఉపయోగించాను. నేను కుక్కల మురుగు, నక్కల ఊళ, గుర్రాల సకిలింపు, డెక్కల చప్పుడు లాంటి ధ్వనులు నోటితో చేయగలను.
నా విద్యల సహాయంతో దొంగలు వస్తున్నారని మిమ్మల్ని నమ్మించి మోసగించి మీ బండిలో ఊరుకు చేరుకున్నాను. అయినా మీ రుణం ఉంచుకోను. మీరు మామూలుగా వసూలు చేసేటంత బాడుగ ఇచ్చుకోలేకపోయినా న్యాయమైన కిరాయి డబ్బులు ఇందులో ఉంచాను, స్వీకరించండి అని రాసి ఉంది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.